యేసుక్రీస్తు నామమున అందరికీ నా వందనాలు. ఇదని వాక్య పరిచయ నిమిత్తం అపొస్తలుల కార్యములు ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుకుందాం. ప్రభుదూత నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలుసుకోమని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. Good morning, have a nice day. మీ అందరికీ నా హృదయ లోతులోంచి ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నానండి. మరొక పర్యాయం, మరొక ఎపిసోడ్లో, మరొక వాక్య భాగంతో మీ ముందుకు రావడానికి దేవుడిచ్చిన అవకాశాన్ని బట్టి నేను దేవుని స్తుతిస్తున్నాను. ఈ సమయంలో రండి, దేవుని మాటలు విందాం. కొద్దిసేపు మీ అటెన్షన్ నాకు ఇవ్వండి, మీ శ్రద్ధ ఈ వాక్యం మీద నిలపండి. ఒకవేళ ఏమన్నా డిస్టర్బెన్సెస్ ఉండొచ్చు. ఈ డిస్టర్బెన్సెస్ అన్నీ ఇక్కడి నుంచి వస్తున్న డిస్టర్బెన్సెస్ కాదు. కొన్నిసార్లు మీకు లోకల్ కేబుల్ ద్వారా లేకపోతే కేబుల్ ఆపరేటర్ ద్వారా కూడా కొన్ని డిస్టర్బెన్సెస్ వచ్చి ఉండొచ్చు. ఇది SHANTHI TV channel యొక్క డిస్టర్బెన్స్గా భావించకుండా, ఒకవేళ అప్డేట్ అయిందనుకోండి, అప్లోడ్ చేసామనుకోండి, అసలు దాంట్లో డిస్టర్బెన్స్ లేకుండా మీరు చక్కగా వినొచ్చు. అంటే అప్పటిదాకా వెయిట్ చేయమని నేను అనడం లేదు. ఏమన్నా ప్రాబ్లమ్స్ ఉంటే మీరు కొద్దిగా ఈ టీవీలో చూసేవాళ్ళు కొద్ది ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. అవన్నీ రాబోయే రోజుల్లో రెక్టిఫై అవుతాయని నేను అనుకుంటున్నాను. ఏదేమైనప్పటికీ యూట్యూబ్లో కూడా ఇదే టైంలో ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర వరకు స్ట్రీమింగ్ ఇస్తుండగా మీరు చూడొచ్చు. అప్లోడ్ అయ్యేదాకా వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. అప్లోడ్ అయిపోతుంది, అప్లోడ్ అవుతుంది కనుక మీకు స్ట్రీమింగ్ కూడా వస్తుంది. స్ట్రీమింగ్ అయిన తర్వాత లేకపోతే కరెక్ట్ ఎయిట్ థర్టీకి ప్రోగ్రామ్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత కూడా మీరు అందులోనే ఉంటుంది కనుక మీరు చూడొచ్చు. రాబోయే రోజుల్లో ఇంకా కొద్దిగా మెరుగా మెరుగ్గా మధ్యలో ఇంగ్లీష్ వర్డ్స్ కావచ్చు ఇలా ఇవ్వాలని నాకు ఒక ఆలోచన ఉంది. ఏదైనా మంచి యాప్ని మన సహోదరులు యూజ్ చేసి నేను చెప్తున్నటువంటి ఆ వాక్యాలన్నీ తెలుగులో చెప్తున్నాను ఇంగ్లీష్లో వచ్చే విధంగా దానికి తగిన ఏర్పాట్లు చేద్దాం. లేదు అంటే రాబోయే రోజుల్లో ఇంగ్లీష్లో చెప్తున్నప్పుడు దానికి తెలుగు సబ్ టైటిల్స్ వచ్చే విధంగా కూడా ఎందుకంటే ఓన్లీ వన్ లాంగ్వేజ్ కాకుండా వేరొక లాంగ్వేజ్లో కూడా అలాగ లాంగ్వేజ్ మాట్లాడే వాళ్ళు ఉంటారు కనుక, ఇంగ్లీషు తెలుగు అనుకోండి, తెలుగు మాట్లాడే వాళ్ళకి ప్లస్ ఇంగ్లీషు వచ్చిన వాళ్ళకి కూడా ఇది బెనిఫిట్గా ఉంటుంది అనే ఉద్దేశంతోనే, ఒక అండర్స్టాండింగ్ కోసమే, ఏదో ఇంగ్లీష్ వచ్చిందని చెప్పించుకో చెప్పుకోవడం కోసం కాదు. కాబట్టి ఈ విషయాలన్నీ దయచేసి జ్ఞాపకం చేసుకోండి. రాబోయే రోజుల్లో ఆ శాంతి టీవీలో ప్రోగ్రామ్స్ ఇవ్వడానికి నా దగ్గర వనరులు కావాలి, మరిన్ని వనరులు కావాలి. ఇప్పటికే నేను చెల్లించాల్సిన బకాయిలు చాలా ఉన్నాయి. ఓ మినిస్ట్రీ, ఓ ఫ్యామిలీ, టీవీ మినిస్ట్రీ ఇవన్నీ కొద్దిగా బ్యాలెన్స్ చేయడం చాలా కష్టంగానే ఉంది. సంపాది సేవలోకి వచ్చి సంపాదించుకునే వాళ్ళు సంపాదించుకుంటున్నారు, సేవలోకి వచ్చి సంపన్నులు కాక అప్పుడు ఎలాగున్నారు ఇప్పుడు అలా ఉన్న వాళ్ళుగా ఉన్నారు. ఇంచుమించు నా పరిస్థితి అలాగే ఉంది. అంటే దేవుడు నన్ను ఆశీర్వదించలేదు అని చెప్పడం కాదండి, దేవుడు ఆశీర్వదిస్తాడు. దేవుడు అన్యాయం చేసేవాడు కాదు, ఆశీర్వదించే దేవుడు. కాకపోతే టైం పడుతుంది. We would be blessed. ఒక ఫైనాన్షియల్ బ్రేక్ త్రూ వస్తుంది. ఇవన్నీ ఈ క్లియర్ చేయాల్సిన డెట్స్ అన్ని క్లియర్ చేసేసి ఫైనాన్షియల్ ఎంజాయ్మెంట్, బ్లెస్సింగ్ని అనుభవించే రోజులు రాబోతున్నాయి. ఒకవేళ రాకపోయినా నష్టం లేదండి. మనకు ఫైనాన్స్తో అవసరం లేనటువంటి, ఫైనాన్స్తో ఎటువంటి రిలేట్ రిలేషన్ లేనటువంటి ఒక రోజు రాబోతుంది. పరలోకం వెళ్ళాం, ఈ డబ్బులు కట్టలు కట్టలు తీసుకొని పోయి ఏం లాభం, ఏం మనకి వస్తుంది అది? ఏమండి, అసలు ఇండియా డబ్బు తీసుకొని పోయి అమెరికా తీసుకొని పోయాం, ఏం ఎందుకు పనికి వస్తుంది? దేనికి పనికి రాదు. అలాగే ధనముతో అవసరం లేనటువంటి ఒక రోజు రాబోతుంది, వస్తుంది. అది అందరి జీవితాల్లో వస్తుంది. మరణం తర్వాత ధనముతో మనకు అవసరం లేదు, మరణానికి ముందే ధనముతో అవసరం. మరణించిన తర్వాత కూడా అవసరమే. ఆ పెట్టె కోసం, ఫ్రీజర్ బాక్స్ కోసమో, భూస్థాపన కోసమో, ఆదరణ కూడిక కోసమో, జ్ఞాపకార్థ కూడికో ధనం అవసరం. తర్వాత ఇంకా ఆ వ్యక్తి మీద ధనం మనం ఇన్వెస్ట్ చేసే అవకాశం లేదు. కాబట్టి మీరు ప్రత్యేకంగా ప్రార్థించండి. మన ఉజ్జీవ కూడికల గురించిన నోటిఫికేషన్స్ విని కొంతమంది ఉజ్జీవ కూడికి వస్తున్నారు. అందును బట్టి నేను ప్రభు నామాన్ని మహిమపరుస్తున్నాను. రాబోయే రోజుల్లో మీకు ఇంకా ఈ ఉజ్జీవ కూడికలను గురించినటువంటి ఆ ఇన్ఫర్మేషన్ మీకు సరైన విధంగా చేర్చడానికి డైలీ మా స్థానిక మందిరంలోనే చిన్న స్టూడియో లాగా సెటప్ చేసుకొని అక్కడ మీకు అప్డేట్స్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం. ఈ శాంతి టీవీ ఛానల్లో మాకున్నటువంటి లిమిటేషన్స్ను బట్టి లేదా వారికి ఉన్నటువంటి లిమిటేషన్స్ని బట్టి మేమంత వైడ్గా అన్ని విషయాలు చెప్పి చేయాలంటే చేయలేని పరిస్థితి.
ఒకవేళ ప్రభు చిత్తమైతే రోజు రెండు సార్లు, లేకపోతే ఒకసారో రెండు సార్లు, లేకపోతే మూడు సార్లు మీ ముందు కనిపించడానికి, నాతో పాటు నా జత పని వారు కూడా ఒకరిద్దరు కనిపించడానికి ఇలా ప్రయత్నం చేస్తాం. మిమ్మల్ని మ్యాక్సిమం రీచ్ కావడానికి, మెనీ టైమ్స్ రీచ్ కావడానికి నా నేను ఆలోచిస్తూ ప్రార్థన చేస్తున్నాను. ఈ మధ్యకాలంలో ఒకటి రెండు రోజులు కొద్ది ప్రార్థనలో గడిపాను నేను. ఎందుకు గడిపానంటే, ఫర్దర్గా ఏంటి ఫైనాన్షియల్ ఆ ఒత్తిళ్ళు, ప్రెషర్స్ మధ్యలో ఏం చేయాలని ఆలోచిస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను నేను. ఒకరిద్దరితో మాట్లాడినప్పుడు వాళ్ళు చెప్పిన మాటలు కూడా నన్ను ధైర్యపరిచాయి. ప్రభు ఇస్తాడు బ్రదర్, దేవుడు చూస్తాడు, దేవునికి అసాధ్యమైన కార్యం ఏది లేదు. ఆయన బైబిల్లో ఉన్న మాటలు అయినప్పటికీ వాళ్ళ ద్వారా వచ్చినప్పుడు కాస్త ధైర్యం వచ్చింది. ఇలాగండి ఎవరో ఒకరు, ఒకరి ద్వారా మరొకరు, ఒకరి ద్వారా మరొకరు ఆదరణ పొందాలి అని రాయబడింది. ఒకరి విశ్వాసము చేత మరొకరు ఆదరణ పొంది స్థిరపడాలి అని దేవుని వాక్యంలో రాయబడింది. వాళ్ళు ఇచ్చే డబ్బు ద్వారా మనం, మనం ఇచ్చే డబ్బు ద్వారా వాళ్ళని కాదు. డబ్బు అనేది ప్రాముఖ్యమైన విషయం కాదండి. శరీర సంబంధులు అయిన వాళ్ళకి డబ్బు ప్రాముఖ్యమైన విషయం, కానీ ఆత్మ సంబంధికి డబ్బు అనేది పెద్ద ప్రాముఖ్యమైన విషయం కాదు. డబ్బు కావాలి, ద్రవ్యం అనే విషయాలకు అక్కరకు వచ్చును అని ప్రసంగి గ్రంథంలో రాయబడింది. అలాగని ధనమే మూలం, అన్నిటికీ మూలం ధనమేరా అని మనం పాడుకోవడం చెప్పుకోవడం కరెక్ట్ కాదు. పైసామే పరమాత్మ హై అనడం కాదు. పైసామే పరమాత్మ నయ్యే, పైసాతో పరమాత్మ సే ఆతా హై, అంతవరకే. పరమాత్మ దగ్గర నుంచి అనగా దేవుని దగ్గర నుంచి ధనం వస్తుంది, కానీ ధనమే దేవుడు కాదు. ధనము దేవుడిచ్చే ఆశీర్వాదమేనండి. మొదట ఆయన రాజ్యాన్ని, ఆయన నీతిని వెతుకుతాం, అప్పుడు మీకు అన్నీ అనుగ్రహించబడతాయి, అంటే అన్ని ఆశలు తీర్చబడతాయి. దైవ చిత్తానుసారమైనటువంటి దైవికమైన ఆశలు, దేవుని నామాన్ని మహిమపరిచే ఆశలు నెరవేర్చబడతాయి. అది మనం అర్థం చేసుకోవాల్సిన విషయం. సరే, ఏదో నేను కొద్దిగా ఎక్కువ ఇంట్రడక్షన్ ఇచ్చినట్టున్నాను. నిన్నటి ఎపిసోడ్లో మనం కొన్ని విషయాలు ఆలోచించాం. ఏడు మందిలో ఒకరైనటువంటి, ఏడు మందిలో ఒకరంటే ఎవరళ్ళు? అపోస్తుల కార్యములు ఆరో అధ్యాయములో ఎంపిక చేయబడిన ప్రజల జనసమూహము చేత, శిష్య సమూహము చేత ఎన్నికో ఎన్నుకోబడినటువంటి ఏడు మందిలో రెండో వాడైనటువంటి, రెండో వాడు అని ఎందుకు అంటున్నామంటే మొదటి వాడు చనిపోయాడు. ఆర్డర్ ప్రకారం రెండో వాడు ఫిలిప్పు, మొదటి వాడు స్టెఫను చనిపోయాడు. కానీ అపోస్తుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయంలో ఈ ఫిలిప్పును గురించి రాయబడింది, సువార్తికుడైన ఫిలిప్పు, ఫిలిప్ the evangelist అని రాయబడింది. అంటే ఫిలిప్పు ఒక్కడైనా సువార్తికుడు, ఇంకెవరు సువార్తికులు లేరా? ఉన్నారు. కానీ సువార్తికుడైన ఫిలిప్పు అనే మాట ఫిలిప్పుకే రాయబడింది.
మిగతా వాళ్ళు అయినప్పటికీ కూడా ప్రత్యేకమైనటువంటి ఆ ప్రస్తావన. ఈ రోజుల్లో పాస్టర్లను, అపోస్తులను, ప్రవక్తనో చెప్పుకోవడానికి ఇష్టపడుతూ కానీ సువార్థికులను, బ్రదరనో, సిస్టర్ అని చెప్పుకోవడానికి ఎవరు ఇష్టపడుతున్నారు? అక్కడక్కడ ఫేస్బుక్లో చూస్తే కొంతమంది మాకు డాక్టరేట్ వచ్చిందండి, మాకు రెవరెండ్ వచ్చిందండి అని చెప్తున్నారు. మంచిదేనండి అని చెప్పాను నేను. మన పేరుకు ముందు ఏం పెట్టుకుంటున్నామో, మన పేరు వెనకాల ఏముంటుందనేది ప్రాముఖ్యమైన విషయం కాదు. మన పేరు ద్వారా దేవుని నామానికి ఎంత మహిమ కలుగుతుంది అనేది ప్రాముఖ్యమైన విషయం. కానీ మన పేరు ముందు ఏముంటే ఏమి, ఆర్ఈవి ఉంటే ఏమి, డిఆర్ ఉంటే ఏమి, బిఆర్ ఉంటే ఏమి, పిఆర్ ఉంటే ఏమి, ఇంకేదైనా ఉంటే ఉన్నాయి, ఇది ప్రాముఖ్యమైన విషయం కాదు. మన పేరు ప్రాముఖ్యం. ఆ పేరు ఫలాని వ్యక్తి, ఆ వ్యక్తిని బట్టి నేను దేవుని నామాన్ని మహిమపరుస్తున్నాను, ఆ వ్యక్తి నన్ను ప్రభువులోకి నడిపించాడు, ఆ వ్యక్తి నా ఆత్మీయ సహోదరుడు, ఆ వ్యక్తి నా ఆత్మీయ తండ్రి అని చెప్పుకోవడం గొప్ప సంగతి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. నిన్న మనం ఆలోచించింది, ఆ ఫిలిప్ అనేటువంటి ఆయన నలుగురు వ్యక్తులు గుర్తు చేశాడు. ఒకేసారి నలుగురు వ్యక్తులు గుర్తు చేశాడు కాదు, అతడు యోహాన్ను గుర్తు చేశాడు మనకు, అతడు దావీదును గుర్తు చేశాడు, అతడు ఏలియాను గుర్తు చేశాడు, అతడు యేసు ప్రభును గుర్తు చేశాడు. ఎలా గుర్తు చేశాడు అంటే, ఒకటి, అతడు యోహాన్ని బాప్తీసం ఇచ్చి యోహాన్ని గుర్తు చేశాడు. అంటే బాప్తీసం ఇచ్చి యోహానులాగా సమరయ అరణ్యములో, అతడేమో యూదయ అరణ్యములో, సమరయ అరణ్యం అని కాదు, సమరయ జనారణ్యములో, అతడేమో యూదా అక్షరార్థమైన అరణ్యములో. చూసారా ఏం జరిగింది అక్కడ? యోహాను దగ్గరికి బాప్తీసం తీసుకోవడానికి గుంపులు గుంపులుగా వచ్చారు పరిసయ్యులు, శాస్త్రులు. కానీ ఫిలిప్పు దగ్గరికి పరిసయ్యులు శాస్త్రులు రాలేదు. సమరయుల దేశానికి వెళ్ళారు కానీ సమరయులే వచ్చారు. సమరయుల్లో స్త్రీలు పురుషులు వచ్చారు. పరిసయ్యుల్లో స్త్రీలు పురుషులు, సద్దూకయ్యుల్లో స్త్రీలు పురుషులు ఏ విధంగా యోహాను దగ్గరికి వచ్చారో అలాగే ఫిలిప్పు గారి దగ్గరికి వచ్చారు అనే సంగతి మనం అర్థం చేసుకోవాలి. రెండోది, అతడు ఒక బలవంతుడైన వ్యక్తి, ఒక గారడివాడు, ఒక బ్లాక్ మెజిషియన్, ఒక మాంత్రికుని ఎదుర్కొన్నా అంటే చిన్న విషయం కాదు అది. ఏమండి, మన శత్రువు బలహీనుడు కాదు, మన శత్రువు బలవంతుడు. అంటే శత్రువును సులభంగా మనం తెలియ అని ఒకవేళ గెలిచేస్తాం అనుకుంటారేమో. అన్ని లక్షల మంది ఉన్నారు, కానీ ఒక గొలియాతును గెలవలేకపోయారు. సరే, ప్రజల సంగతి పక్కన పెట్టండి. ఆజానుబాహుడైనటువంటి అందగాడైనటువంటి సౌలు ఏం గెలిచాడు? సింహాసనాన్ని పట్టుకొని కూర్చున్నాడే కానీ సమరము జరిగే స్థలానికి రాలేకపోయాడు కదా. అది విచారకరం కాదా?
మాటలు ఎవరైనా చెప్తారండి, మాటలు చెప్పేవాళ్ళు కాదు మనకు కావాల్సింది, మన క్రియలు చేసేవాళ్ళు కావాలి. సాక్ష్యాలు చెప్పేవాళ్ళు కాదు మనకు కావాల్సింది. నేను పులిని చంపాను, నేను సింహాన్ని చంపాను, ఎలుగు ఎలుగుబంటును చంపాను, బాగున్నాయి సాక్ష్యాలు, దానికేం ఆధారాలు లేవు. అలాగని అబద్ధం చెప్పాడు కదా దాని అర్థం. కానీ అతనిలో ప్రేరేపణ కలిగింది. సున్నతి లేనటువంటి వీళ్ళు, సున్నతి లేనటువంటి ఆ ఫిలిష్తీయుడు, సున్నతి కలిగినటువంటి అనగా సున్నతి నిబంధన కలిగినటువంటి మమ్మల్ని వ్యతిరేకించడం, తిరస్కరించడం ఏంటి, చీప్గా మాట్లాడడం ఏంటి? No, this is not good, ఇది బాగాలేదు, నాకు నచ్చలేదు. రోషం వచ్చింది దావీదులో. మనలో కూడా రోషం రావాలి, మంట రావాలి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. ఈ సమయంలో మనం ఆలోచిస్తున్న మాట ఏంటంటే, అతడు యోహాన్ని గుర్తు చేశాడు, దావీదును గుర్తు చేశాడు. దావీదు వృద్ధుడు, గొల్యాతు బాలుడని కాదు. దావీదు బాలుడు, గొల్యాతు వృద్ధుడేం కాదు, మధ్య వయస్కుడు కదా. దావీదు సౌలు ఉన్నాడు. దావీదు చిన్నవాడు, సౌలు పెద్దవాడు, అనుభవం కలిగినవాడు, యుద్ధాభ్యాసం చేసినవాడు. మనం చాలాసార్లు చిన్నవాళ్ళుగా ఉండొచ్చు లోక దృష్టికి, కానీ ఈ చిన్నవాళ్ళ ద్వారా దేవుడు చక్కని కార్యాలు జరిగించగలడు. మూడవది, అతడు ఏలియాను గుర్తు చేశాడు. యెహోవా ఆత్మ ఏలియాను తెలియని ప్రదేశానికి, కొత్త ప్రదేశానికి తీసుకుని వెళ్తుంది. మాకు తెలియని ప్రదేశానికి, మా దేశంలోనో ఎక్కడో ఒక చోటకి. ఓబద్యా చెప్తున్న మాటలు, సార్ సార్ నేను ఆ పని చేయలేనండి, మా రాజుగారిని తీసుకొచ్చి నేను పట్టించుకోవడం, నేను ఆ పని చేయలేను. కారణం ఏంటంటే నాకు తెలుసు, యెహోవా ఆత్మ మాకు తెలియని చోటికి నేను కొనిపోతాడు. అప్పుడు నేను అవమానానికి గురవుతాను. ఏడ్రా ఏడి ఏలియా అని చెప్పి నన్ను తీసుకొచ్చు, సైన్యాన్ని తీసుకొచ్చు, ఏమైంది? వెంటనే ఇతని ఉద్యోగాన్ని తీసేయండి, ఓబద్యా ఉద్యోగాన్ని తీసేయండి అని అనే అవకాశం ఉంది. జీవనోపాధిని కోల్పోయే అవకాశం ఉంది. నాలుగోదిగా మనం అర్థం చేసుకున్న మాట, అతడు యేసును గుర్తు చేశాడు. యేసు యొక్క ప్రేరణతో ఆ ప్రదేశానికి వచ్చిన వాడేనండి, ఊటే రాలేదండి. ఊటే వస్తాడేంటి? మనకి ఏదో మోటివేషన్. ఈ మధ్య కాలంలో ఒక యూట్యూబ్ రీల్ ఒకటి చూస్తున్నాను. యేసు ప్రభు జీవితాన్ని మీరు చూడండి, యేసు ప్రభు మినిస్ట్రీ మీరు చూడొద్దు అన్నాడు. ఆయన ఏదో చెప్తున్నాడు, యేసు ప్రభు చచ్చిపోయిన వాళ్ళు బతికించాడు, మీరు బతికిస్తారా? యేసు ప్రభు మినిస్ట్రీ మాదిరి కాదు, మాదిరిగా తీసుకోవాల్సిన అవసరం లేదు.
యేసు ప్రభు ఐదు వేల మందికి భోజనం పెట్టాడు, మీరు పెట్టండి, మీరు మాదిరిగా తీసుకోండి, దాన్ని ఎవరైనా తీసుకుంటే తీసుకుంటే ఆ పని చేయగలరా అని ఏదో పిచ్చి ప్రశ్నలు అడిగాడు ఆయన. ఎవరో పెద్ద ఆయన లేండి, నేను పేర్లు అవి చెప్పడం లేదు. యేసు ప్రభు రొట్టెలు పంచాడు అనేదాన్ని ఎందుకు మనము మోడల్గా తీసుకోకూడదు? యేసు ప్రభు భౌతికమైన రొట్టెలు పంచాడు, మనం ఆత్మ సంబంధమైన రొట్టెలు పంచుతాం. ఐదు వేల మంది కాదు, యాభై వేల మంది కూడా పంచగలము. మినిస్ట్రీ అంటే మినిస్ట్రీ వేరు, లైఫ్ వేరు అనుకోవద్దు. కొన్నిసార్లు మినిస్ట్రీ is life. మన జీవితమే మన పరిచర్యలో ప్రతిబింబిస్తా చేస్తుంది. It's reflect అవుద్దండి. మనమేంటో మన పరిచర్య ద్వారా మనకు తెలియదా ప్రజలకి? నేనేంటో అని నేను చెప్పకపోయినా పరిచర్య ద్వారా ప్రజలకి ప్రభు సేవకుడు అర్థమవుతాడు. అరే ఇతను మంచోళ్ళలాగా ఉన్నాడు, ఇతను కోపిస్ట్లాగా ఉన్నాడు, ఇతను ధనాశపరులాగా ఉన్నాడు, ప్రజలు మనల్ని సులభంగా జడ్జ్ చేసేస్తారు. అంటే పరిచర్య అనేది జీవితం యొక్క, వ్యక్తిగత జీవితం యొక్క, ప్రభు సేవకుని యొక్క జీవిత ప్రతిధ్వని కావచ్చు అంతవరకే. అలాగని జీవితాన్ని యేసు ప్రభు జీవితమే తీసుకోండి, యేసు ప్రభు మినిస్ట్రీతో మీకు అనవసరం అని చెప్పడంలో ఏమాత్రం అర్థం లేదు. సరే, దేవుని స్తోత్రం. మనం వీటి గురించి నిన్న ఆలోచించాం. రండి, ఈ దినము కొరకు ఏర్పాటు చేయబడిన లేఖన భాగం అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం.
ప్రభుదూత, నీవు లేచి దక్షిణముగా వెళ్ళి యెరూషలేము నుండి గాజాకు పోవు అరణ్య మార్గమును కలిసి కొమ్మని ఫిలిప్పుతో చెప్పగా అతడు లేచి వెళ్ళెను.
చాలండి, ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరో వచనం చదువుతున్నాం. Then the Lord's angel said to Philip, ప్రభుదూత సువార్థికుడైనటువంటి ఫిలిప్పు గారితో చెప్పినది ఏమనగా, ఏం చెప్పాడు? Now go, ఇప్పుడు, లేకపోతే ఇప్పుడే, లేకపోతే రైట్ now go, ఆగొద్దు. Don't stay here, don't stay in Samaria, go to south. ఎక్కడికి? సౌత్ ఫ్రమ్ జెరూసలేం, యెరూషలేములోంచి దక్షిణం వైపు. దక్షిణం అనగానే అడుగు భాగం, ఉత్తరం అనగానే పైన భాగం. అనగా తాను ఉన్నటువంటి స్థలానికి కింది భాగానికి వెళ్ళమన్నాడు. అంటే జెరూసలేముకు దక్షిణం వైపున వెళ్ళమన్నాడు. On the desert road to Gaza, Gaza వైపు వెళ్ళేటువంటి అరణ్య మార్గంలో కలుసుకోమన్నాడు, వెళ్ళమన్నాడు, ఉండమన్నాడు. కలుసుకోమన్నాడు అంటే అది చదువుదాం మనం మూల భాషలో లేకపోతే వాడుక భాషలో చదువుకుందాం. అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయం ఇరవై ఆరు వచనం.
ఒక దేవదూత ఫిలిప్పుతో, లే, దక్షిణంగా వెళ్ళి యెరూషలేము నుండి గాజా వెళ్ళే ఎడారి దారిని చేరుకో
లే, దక్షిణంగా వెళ్ళి ఎడారి దారిని చేరుకో.
అని అన్నాడు.
ఎడారి దా ఎడారి దారిలోకి వెళ్ళు, అరణ్య మార్గంలోకి వెళ్ళు. సమరయ ఐగుప్తులాగా ఉంది, తాను సేవ స్థలం ఐగుప్తులాగా ఉంది. అక్కడి నుంచి అరణ్య అనుభవంలోకి వెళ్ళిపో. అక్కడి నుంచి ఆయన అజోతులోకి వెళ్ళిపోయాడు. అది పాలు తేనెలు వాగ్దాన దేశపు అనుభవం కావచ్చు.
జస్ట్ ఇవన్నీ మనకు గుర్తు చేసే విషయాలు నేను మీకు చెప్తున్నాను. మనం ఆలోచిస్తున్న విషయం ఏంటంటే, మన టైటిల్ చూడండి కాస్త భిన్నంగా ఉంది, ఉల్లసించిన అరణ్యం. ఏంటిది ఉల్లసించిన అరణ్యం ఏంటండి? యెషయా గ్రంథము ముప్పై ఐదో అధ్యాయము ఒకటో వచనంలో మనం గమనిస్తే ఆ మాట కనిపిస్తుంది. దాన్ని ఆధారంగా చేసుకొని ఇప్పుడు సడన్గా వచ్చి యెషయా గ్రంథం ముప్పై ఐదు ఒకటి ఏంటండి, దానికి దీనికి సంబంధం ఏంటి అని మీరు అడగొచ్చు. సంబంధం లేదు. యెషయా గ్రంథము ముప్పై ఐదులో ఉన్న ప్రవచనం యొక్క నెరవేర్పు కూడా కాదు.
అరణ్యమును ఎండిన భూమియు సంతోషించును.
ఏదట ఏమవుతుందట? అరణ్యమును ఎండిన భూమియు సంతోషిస్తాయి. అరణ్య ప్రదేశము ఎండ ఎండ ఉండి ఎండకు మాడి లేదా వర్షపాతము తక్కువైపోయి పంట సరిగా పండనటువంటి ఒక పార్చిన్ ల్యాండ్, ఒక ఫ్యూటైల్ ల్యాండ్. అరణ్యమును ఎండిన భూమి సంతోషించును, అడవి అడవి ఉల్లసిస్తుంది.
అడవి ఉల్లసించి కస్తూరి
అరణ్యము అరణ్యము ఎండిన భూమి, అడవి, ఇవన్నీ పర్యాయ పదాలు. అడవి ఉల్లసించి అడవి పూస్తుంది.
కస్తూరి పుష్పము వలె పూయును.
అడవి కస్తూరి పుష్పము వలె వికసిస్తుంది, లేకపోతే అలా మొగ్గగా ఉన్నది విచ్చుకుంటుంది విచ్చుకుంటుంది, పరిమళం ఇస్తుంది. అడవి పరిమళము, కొండ పరిమళం, అరణ్య పరిమళం. ఇక్కడ అడవి ఉల్లసించి కస్తూరి పుష్పం వలె పూయును, అది బహుగా పూయును, ఉల్లసించును. ఇక దీంట్లోంచి మనం తీసుకున్నాం ఉల్లసించిన అరణ్యం. గాజాకు పోవు మార్గమున అరణ్య మార్గము. అరణ్యం పేరేంటో మనకు తెలియదు, అరణ్య పేరుందో లేదో కూడా మనకు తెలియదు. కానీ అరణ్యంలో ఏం జరిగింది, అరణ్యం ఎటువంటి ప్రదేశం అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. నీ జీవితంలో కూడా అరణ్య అనుభవంలో ఉంటే ఉల్లాసపు అనుభవం నీకు కలుగుతుంది. లే వర్షం లేదు, ఏమి లేవు, అరణ్యంలోకి వచ్చారు, ఏముంది, ఏమి లేవు, నీళ్లు కూడా లేవు, ఎక్కడో నీళ్లు కనిపించాయి, పర్లేదు అనుకుంటున్నారు. ఆ నీళ్లు తాగుదాం అనుకుని నీళ్లు చేదుగా ఉన్నాయి, ఛీ బాగాలేవు అనుకున్నారు. ఆ నోట్లో ఆ చేదుదనం ఇంకా పోలేదు. దేవుడు అక్కడి నుంచి ఏలేముకు తీసుకొని పోయి అక్కడ ఈత పండ్లు తినిపించాడు. చేదైన అనుభవం గుండా వెళ్ళిన తండ్రి నిన్ను తీపి అనుభవంలో కూడా దేవుడు నిన్ను నడిపిస్తాడు. తీపి అనుభవం అంటే పాత రోజుల్లో ఇప్పటి సంగతి కాదులేండి. మా నోట్లో చక్కెర పెట్టవా, మా నోటు మా నోరు తీపి చేయవా అని అడుగుతారు. అంటే దాని అర్థం ఏంటి? ఏదైనా ఒక సాధించి, ఒక విజయం సాధించి మాకు ఆ సంతోషాన్ని మాతో పంచుకోమని చెప్పడం అంతవరకే. ఈ రోజుల్లో కూడా అందుకని మనం వెంటనే అడుగుతాం, మాకు పార్టీ ఎప్పుడు, ఎప్పుడు నీ పార్టీ ఎవరా, మీకు సీట్ వచ్చింది, మీకు పెళ్ళయింది, లేకపోతే మీ ఎంగేజ్మెంట్ అయింది అని అడుగుతారుగా. అలాగే ఎందుకు చెప్తానంటే అరణ్యము, అరణ్యానికి ఏమవుతుంది అనే దాని గురించి మనం మాట్లాడుకుంటున్నాం. ఉల్లసించిన అరణ్యము.
అనగా ఇశ్రాయేలు యొక్క ఇశ్రాయేలు యొక్క అరణ్యం అని నేను అనడం లేదు, ఒక అరణ్యం. అరణ్యానికి ఏమవుతుంది అని కీర్తన గ్రంథము ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో మనం చూసినట్లయితే అరణ్యానికి ఏమవుతుంది? అరణ్యమును యెహోవా స్వరము అరణ్యమును కదిలించును. అంటే అరణ్యంలో ఏదో జరుగుతుంది. అరణ్యంలో కాదంటే ఆయన కేకలు వేసింది. బాప్తిసమిచ్చి యోహాను ఎక్కడ కేకలు వేశాడు? అరణ్యంలో కేకలు వేశాడు. ఒకటి, అరణ్యము అనేది ఆలయానికి అంతఃపురానికి వారధి. యెరూషలేములోని దేవాలయానికి, తాను ఇథియోపియాలోని తన అంతఃపురానికి, తన ఆఫీసుకి అది వారధి అరణ్యం. అరణ్యాన్ని గురించి అందుకనే మాట్లాడుకుంటున్నాం. రెండో విషయం, అరణ్యము ఏంటి? ఎనిమిదో అధ్యాయము ముప్పై నాలుగో వచనం ముప్పై ఐదో వచనం మనం గమనించినట్లయితే అరణ్యం ఏంటి?
అందుకు ఫిలిప్పు నోరు తెరిచి ఆ లేఖనమును అనుసరించి అతనికి యేసుని గురించి సువార్త ప్రకటించెను.
అరణ్యము అనేది ఒక అధ్యయన కేంద్రము, it's study centre. ఏం స్టడీ చేశారు? యెషయా గ్రంథం, ప్రవచన పుస్తకాల్ని, ప్రవక్తల పాఠశాలలో ఉపదేశించదగిన విషయాన్ని అరణ్యములో. అక్కడ స్టూడెంట్స్ చాలామంది లేరు, స్టూడెంట్ ఒకడే నపుంసకుడు. టీచర్స్ ఎంతమంది? ఒక్కడే ఫిలిప్పు. స్కూల్స్లో మామూలుగా యాభై మంది, యాభై మంది చొప్పున ప్రవక్తల పాఠశాలలో ఉన్నట్టుగా మనం బైబిల్లో చూస్తున్నాం. యాభై మందికి ఒక టీచర్ ఉన్నారు, ఏలియానో ఎలీషానో ఉన్నారు. ఇప్పుడు ఒక ఒక స్టూడెంట్కి ఒక టీచర్, ఒక అధ్యయన కేంద్రం. ఆయన అడిగాడు, ఈయన చెప్పాడు, ఆయనకు అవగాహన వచ్చింది, ఆయన బాప్తిజం తీసుకున్నాడు. అరణ్యం ఉల్లసించలేదా? ఉల్లసించినట్లుగా కనిపించలేదా? దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న మాటలు ఉల్లసించినటువంటి అరణ్యం. అరణ్య అనుభవం అరణ్యానుభవంగానే మిగలదు. ఈ రోజుల్లో ఎడారి అరణ్యం విస్తరిస్తుందట, స్ప్రెడ్ అవుతుంది ఒక సంవత్సరానికి కొన్ని కిలోమీటర్ల చొప్పున. ఇంకా కొంతకాలానికి ఇలాంటి పరిస్థితులు కొనసాగితే భూమి మీద సగం భాగం వరకు అరణ్యం అవుతుంది, ఎడారి అవుతుంది. అది ఎంత భయంకరమో ఆలోచించి చూడండి. ఇప్పుడు ఏం చేస్తున్నారంటే ఇజ్రాయేల్లో ఉన్న అరణ్యాన్ని కూడా మంచి పొలంగా సేద్యం చేయడానికి అనుకూలంగా దాన్ని మార్చుకుంటున్నారు. సరే, దాంట్లోకి వెళ్ళలేదు. అరణ్యము ఆలయానికి అంతఃపురానికి వారిదని, అరణ్యము అధ్యయన కేంద్రమని ఎనిమిదో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఎనిమిది వచనాల్లో మనం గమనించినట్లయితే అక్కడ అతను బాప్తిజం తీసుకున్నాడు. ఆలయములో జరగాల్సిన పని, ఆలయము లోపల జరగాల్సిన పని, ఆలయ కేంద్రంగా జరగాల్సిన పని ఇప్పుడు అరణ్యంలో జరిగింది. అరణ్యము ఆలయం అయిపోయింది కదా. దేవుడు ఈ స్థలాన్ని, మీరున్న స్థలాన్ని ఎలాగైనా మార్చగలడు. మీ జీవితాన్ని ఆయన ఎలాగైనా మార్చగలడు.
ఆలోచించండి, ఒక సామాన్యమైన వ్యక్తి, అందరిలో ఒకడు, శిష్యుల్లో ఒకడు, అతడు పరిచారకుడయ్యాడు, అతడు సువార్థికుడయ్యాడు. చూడండి ఎన్ని గొప్ప కార్యాలు ఒక వ్యక్తిని దేవుడు ఎలా మలుస్తున్నాడో చూడండి. అలాగే మనం ఇక్కడ ఆలోచిస్తే అది ఒక ఆలయంగా మారింది. అరణ్యము అధ్యయన కేంద్రంగా కాదు, ఆలయంగా మారింది. ఆలయానుభవం, అరణ్యానుభవం పోయింది, ఆలయానుభవం అంటే అక్కడ ఆత్మ సంబంధమైన కార్యాలు జరుగుతుంది, దేవుని ఆజ్ఞకు లోబడడం జరుగుతుంది, దేవుని ఆజ్ఞ నెరవేర్చబడింది. యోర్దాను నదిలో బాప్తిసం తీసుకున్న వాళ్ళు వేల మంది ఉన్నారు. కానీ ఇక్కడ చిన్న కొలను లేకపోతే చిన్న ఓయాసిస్లో అక్కడ బాప్తిసం తీసుకున్నాడు అతను. పిలుపు అడిగితే తీసుకోలేదు, తనంతట తానే తీసుకున్నాడు. దాని గురించి మనం రాబోయే రోజుల్లో కొద్దిగా మాట్లాడుకుంటాం. దేవుని స్తోత్రం, హల్లెలూయా. తర్వాత అపోస్తల కార్యములు ఎనిమిదో అధ్యాయం ముప్పై తొమ్మిదో వచనం.
వారు నీళ్ళలో నుండి వెడలి వచ్చినప్పుడు
వాళ్ళు వాళ్ళిద్దరూ నీళ్ళలోంచి బయటకు వచ్చినప్పుడు, వెడలి వచ్చినప్పుడు అంటే
ప్రభు ఆత్మ ఫిలిప్పును కొనిపోయెను.
దేవుని ఆత్మ, పరిశుద్ధాత్మ, అపోస్తుల కార్యము రెండో అధ్యాయంలో దిగి వచ్చిన దేవుని ఆత్మ. లేదు అంటే అపోస్తుల కార్యములు ఎనిమిదో అధ్యాయంలో పేతురు యోహానులు చేతులు ఉంచినప్పుడు దిగి వచ్చిన దేవుని ఆత్మ. ఈ ఆత్మ ఫిలిప్తో చెప్తున్న మాటలు ఏంటంటే, అప్పుడే మాట్లాడాడని కాదు, ఆయన్ని తీసుకుని పోయాడు, అతనిని ఆరోహణ అనుభవంలోకి నడిపించాడు. అంటే ఎక్కిపోయాడంటే నేను పరలోకానికి ఎక్కిపోయాడని అనడం లేదు నేను. పరలోకానికి ఎక్కిపోయింది మనుష్య కుమారుడు తప్ప ఎవరు ఎక్కిపోలేదు. బైబిల్ అదే చెప్తుంది. ఎవరు వెళ్ళదు ఆ పరలోకానికి. పరలోకానికి ఏంది, ఒక మనుష్య కుమారుడు తప్ప పరలోకానికి ఎక్కిపోయిన వాడెవడు, దిగి వచ్చిన వాడు తప్ప ఎక్కిపోయిన వాడు ఎవడు లేని స్పష్టంగా చెప్తుంటే పలానోళ్ళు వెళ్ళారు, పలానోళ్ళు వెళ్ళారు, యెషయా వెళ్ళాడని కొంతమంది, దావీదు వెళ్ళాడని కొంతమంది, యేసు ప్రభు తల్లి అయిన మరియ వెళ్ళిందని, ఎన్ని ఊహలంతవరకే కానీ వీటికి ఎటువంటి ఆధారాలు లేవు. యేసు ప్రభు యోహాను సువార్త మూడో అధ్యాయంలో చెప్పాడు, పైనుంచి దిగి వచ్చిన వాడు తప్ప పైకి ఎక్కిపోయిన వాడు ఎవడు లేడు. నేను పరలోకం పోయి వచ్చానంటే మీరు అమ్మో చాలా గొప్పవాడు, ప్రార్థనాపరుడు అనుకుంటారు. ఒకటిదే, నేను పోయే అవకాశం లేదు, ఎవరు వెళ్ళే అవకాశం లేదు. పరలోకము వెళ్ళడానికి దేవుడు ఒక సమయాన్ని నిర్ణయించాడు, అప్పుడు వెళ్తాం, ఇప్పుడు వెళ్ళాం నేరుగా. కారణం ఏంటంటే మనం ఇప్పుడు భూమి మీద ఉండడానికి దేవుడు సమయం నిర్ణయించాడు, తర్వాత విశ్రాంతిలో ఉండాలి, తర్వాత మనం పరలోకంలో ఉండాలి. అంతవరకు కానీ ఇప్పుడే నేరుగా పరలోకం తీసుకుని పోయే అవకాశం లేదు. కాకపోతే అక్కడికి వెళ్ళినవాడు, అక్కడ ఉన్నవాడు అబద్ధం చెప్పేవాడు కాదు కాబట్టి వాటి గురించినట్టు వాస్తవాలు మనకు తన వాక్యంలో రాయించాడు. వారిద్దరూ సంతోషించారు.
ఫిలిప్పు సంతోషించలే, బాధపడ్డా, ఎందుకు అనవసరంగా నన్ను దేవుడు కొద్దిసేపు మాట్లాడలేదు, ఇంకొద్దిసేపు అతన్ని మన మందిరం సార్ కొద్ది వెనక్కి రండి సార్, సమరయ దాకా రండి సార్ అని సమరయలో మా పరిచర్యకు ప్రార్థన చేయండి, సమరయకి ఏదైనా స్పాన్సర్ చేయండి మందిరం కట్టుకోవడానికి అనేటువంటిదేం లేదు. అతడు సంతోషించాడు. బాప్తిజం తీసుకున్నవాడు సంతోషించాడు. బాప్తిజం ఇచ్చినవాడికి కూడా సంతోషం ఉంటుంది. ఎవరైనా సేవకులుగా మేము బాప్తిజం ఇచ్చిన మాకు సంతోషం, తీసుకున్న వాళ్ళ సంతోషం ఒక విధంగా ఉంటుంది, అయితే ఇచ్చిన వాళ్ళ సంతోషం లేదా? ఏ అబ్బా వీళ్ళకి ఎందుకు బాప్తిజం ఇచ్చినా బాధపడేవాళ్ళు ఎవరు లేరు. బాప్తిజం అనేటువంటి ఆ దేవుని ఆజ్ఞకు లోబడుతున్నప్పుడు సంతోషమే, ఆనందపురంగా మారింది అది. నాలుగు విషయాలు చెప్పాను. అది ఒక వారధిగా మారింది ఆలయానికి, అంతఃపురానికి. అదొక అధ్యయన కేంద్రంగా మారింది, అదొక ఆలయంగా మారింది, అది ఆనందపురంగా మారింది. మన జీవితంలో కూడా అరణ్య అనుభవాలు ఉల్లసించి ఉత్సహించి ఇటువంటి అనుభవాలతో సాగడానికి, మన జీవితం ఇలా మారడానికి ప్రభు మనం సాయం చేయను గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.